హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే పెసరపప్పు చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తినే పెసరపప్పు. నేనైతే వన్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. దీన్ని త్రీ టైమ్స్ కడిగి మంచిగా టెన్ టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే కొంచెం త్వరగా ఉడుకుతుంది. అందుకే నేనైతే నానబెట్టుకుంటున్నాను. నేనైతే ఒక డేక్షాలో వాటర్ పోసిన పెసరపప్పును అయితే నేనైతే వేసుకున్నాను. ఇందులోనే తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, నేనైతే రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. మీకు తగినంత వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు నాలుగైదు వేసుకోవాలి. అయితే పొట్టు తీయలేదు, పొట్టు తీసి వేసుకుంటాను. ఇదైతే మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న పప్పును రుబ్బాలి. రుబ్బిన తర్వాత నేను తాలింపు పెడతాను. డేక్ష పెట్టుకొని డేక్ష వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని వీటిలో వేసే పప్పు దినుసులు మనం వేసుకోవాలి. నేనైతే ఏం వేసుకుంటానో చూపిస్తాను. రెండు ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ ఒకటి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. మినపప్పు వేసుకోవడం వల్ల కొంచెం పప్పు టేస్టీగా ఉంటుంది. అందుకే నేనైతే ఇవైతే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, నేనైతే వేస్తున్నాను. జీలకర్ర, పచ్చిమిర్చి ఇవైతే వేస్తాను. ఇప్పుడు తాలింపు వేస్తే సూపర్ స్మెల్ వస్తుంది. స్మెల్ అయితే బాగా వస్తుంది ఎల్లిపాయలు వేయడం వలన. అయితే పప్పు రెడీ. ఇదైతే ఈ పప్పు చాలా ఎమ్మీగా ఉంది ఫ్రెండ్స్. మీరైతే ఇలా ట్రై చేయండి, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. చాలా బాగుంది పప్పు. ఈ పప్పు అయితే లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు మంచిగా ఇష్టంగా లొట్టలు వేసుకొని తింటారు. నేనైతే తింటున్నాను, ట్రై చేస్తాను ఒకసారి. వేడిగా ఉంది ఫ్రెండ్స్. అన్నం అయితే మా పాపకైతే నేను తినిపిస్తాను. మా పాప కూడా ఈ పప్పు అయితే ఇష్టంగా తింటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలా ట్రై చేయండి. Bye friends.